Welcome to DY news.
Ayodhya రామమందిరం నుండి పూడూరు గ్రామానికి వచ్చిన తలంబ్రాలను శ్రీరాముని ఫోటోను తీసుకుని వాడవాడలా తిరిగారు. అయోధ్య రామమందిరం నుంచి వచ్చిన తలంబ్రాలను శ్రీరాముని ఫోటోను తీసుకుని పూడూరులోని వాడవాడలా తిరిగారు. గ్రామంలోని సోమేశ్వర దేవాలయంలో నుంచి భజనలు చేసుకుంటూ పూడూరు గ్రామం మొత్తం తిరిగారు. ఈ కార్యక్రమంలో పి శ్యామ్ సుందర్ రెడ్డి, ఎం మల్లేష్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నైవేద్యం పెట్టండి, నైవేద్యం పెట్టండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ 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 జయ రామ్.